హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మరో అతిపెద్ద జూ పార్క్ అయితే కనుక రాబోతుంది. ఈ ప్రాంతంలోనే ఫిక్స్ చేస్తున్నారు. మొత్తం 250 హెక్టార్లు, దగ్గర దగ్గరగా 250 హెక్టార్లలో అయితే కనుక ఇది నిర్మించబోతున్నట్లుగా చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ప్రాంతంలో ఈ జూ రాబోతోంది ఏంటనేది అయితే కనుక తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త జూ పార్క్ అయితే రాబోతోంది. మొత్తం 250 హెక్టార్ల ఏర్పాటుకు కసరత్తు జరుగుతోంది. అక్కడే ఫిక్స్ అంటున్నారు. ఎక్కడ అని చూస్తే ఏపీలో కొత్త జూ పార్క్ ఏర్పాటు దిశగా కీలక ముందడుగు పడింది. ముఖ్యంగా రాజానగరంలో, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాజమహేంద్రవరం పక్కన ఉన్నటువంటి 15 నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఉన్నటువంటి రాజానగరంలో కొత్త జూ పార్క్ ఏర్పాటు కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి. రాజానగరం అభయారణ్యం ఆల్మోస్ట్గా రాజమండ్రి దగ్గర దివాన్ చెరువు నుంచి కూడా అటవీ ప్రాంతం అయితే ఉంది. ఈ లాల చెరువు, దివాన్ చెరువు ఈ ప్రాంతాల్లో రాజానగరం దగ్గర చాలా వరకు అభయారణ్యం అయితే ఉంది. ఈ ప్రాంతంలో అయితే కనుక జూ పార్క్ ఏర్పాటు కోసం కేంద్ర బృందం క్షేత్రస్థాయి పరిశీలన జరిపింది. బుధవారం రోజున దివాన్ చెరువు ఉన్న అటవీ భూమిని కేంద్ర బృందం పరిశీలించింది. 250 హెక్టార్లలో జూ పార్క్ ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేశారు. అయితే కేంద్ర బృందం సిఫార్సుల ఆధారంగా అధికారులు నిర్ణయం తీసుకోనున్నారు. ఇంచుమించు 250 హెక్టార్లు అంటే కనుక 600 పైన ఎకరాలు, 600 నుంచి 600 700 మధ్యలో ఎకరాలు అయితే రానున్నాయి. ఇప్పటికే విశాఖలో జూ కూడా 625 ఎకరాల్లో అయితే కనుక ఉండడం జరిగింది. ఇది కూడా 700 ఎకరాల లోపల అయితే కనుక నిర్మించాలని ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కేపీ రాష్ట్రంలో కొత్త జూ పార్క్ ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లా రాజనగరంలో జూ పార్క్ ఏర్పాటు దిశగా కీలక ముందడుగు పడింది. ఢిల్లీ నుంచి బెన్ ఆధ్వర్యంలో వచ్చిన కేంద్ర బృందం రాజానగరం మండల పరిధి దివాన్ చెరువు వద్ద ఉన్న అటవీ భూమిని పరిశీలించింది. ఎంపీ పురంధరేశ్వరితో పాటు స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు విశేషంగా ఆకట్టుకునేలాగా జూ పార్క్ ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. 250 హెక్టార్ల జూ పార్క్ ఏర్పాటుకు పరిశీలన జరిపినట్లు తెలిపారు. జూ పార్క్ ఏర్పాటుకు కేంద్రం కూడా సానుకూలంగా ఉందని ఎంపీ వివరించారు. ఇందులో భాగంగానే క్షేత్రస్థాయి పరిశీలనకు బృందం అయితే వచ్చిందని, సాధ్యాసాధ్యాల పరిశీలన అనంతరం త్వరలోనే కార్యాచరణ ప్రారంభించనున్నట్లు పురంధరేశ్వరి తెలిపారు. ఈ ప్రాంతం భౌగోళిక పరిస్థితులు, అటవీ విస్తీర్ణం, పర్యావరణ అనుకూలతపై కేంద్ర బృందం సభ్యులు పరిశీలన చేసినట్లు వివరించారు. మరోవైపు దివాన్ చెరువు వద్ద ఉన్న పండ్ల మార్కెట్, గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ మధ్యలో ఉన్నటువంటి 700 ఎకరాల అటవీ భూమిలో ఈ జూ పార్క్ ఏర్పాటు కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే అక్కడ ఉన్న తుప్పలు, చెట్లు తొలగించి కొంతమేర శుభ్రం కూడా చేశారు. మరోవైపు రాజమండ్రిలో నగరవనం అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఫుడ్ కోర్ట్స్, అలాగే జిప్ లైన్ సౌకర్యాల ద్వారా పర్యాటకులను ఆకర్షించాలని భావిస్తోంది. నగర వనంతో పాటుగా ఈ జూ పార్క్ కూడా ఏర్పాటు అయితే రాజమహేంద్రవరం మరో కొత్త శోభనైతే సంతరించుకుంటుందని పర్యావరణ ప్రేమికులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాజమండ్రి జూ పార్కును త్వరితగతిన ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే రాజానగరంలో జూ పార్క్ ఏర్పాటుకున్న సాధ్యాసాధ్యాల పరిశీలన కోసం కేంద్ర బృందం ఈ ప్రాంతంలో పర్యటించింది. కేంద్ర బృంద నివేదిక అనంతరం తదుపరి చర్యలైతే చేపట్టనున్నారు.